ఇరవై నిమిషాలు కావస్తా ఉంది, కుక్కర్ బ్లాస్ట్ అయిపోయింది. గుడ్లు కూడా పేలి, కళ్ళు కూడా ముఖం కాలిపోయింది. నా ముక్కు రెండు రంధ్రాల్లోకి పప్పు వెళ్ళిపోయింది. నా నల్ల గుడ్లు కూడా పేలిపోయి, నా రెండు కళ్ళు కూడా పేలిపోయి.
తీసుకెళ్ళేవారు. మరి నేను దేవుడి మీద ఆధారపడ్డాను, దేవుణ్ణి అడిగాను, యేసయ్య నువ్వు బాగు చేయి, నువ్వు బాగు చేయి, నువ్వు బాగు చేయి అన్నప్పుడు దేవుడు చూడండి ఎంత అద్భుతంగా నన్ను బాగు చేశాడో. ఏ డాక్టర్లు చేయలేనంత.
మా మీ అందరికీ మా నిండు వందనాలు. చిన్న మనవి, ఈ ఛానల్ ELISHA ELIYA అన్న ఛానల్ మనదే, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కొత్త కొత్త పాటలు, కొత్త కొత్త సాక్ష్యాలు, కొత్త కొత్త మెసేజ్లు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడంలో మీకు పోయేది ఏం లేదు. మీ ఛానల్ మంది, మనం ఎప్పుడు ప్రతిదీ ఏది ఏది కొత్తది వచ్చినా, కొత్త పాటలు వచ్చినా, కొత్త మెసేజ్లు వచ్చినా ఈ ఛానల్లో పెడతా ఉంటారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క ఉన్నతమైన కృపను బట్టి ఈరోజు మీ ముందు మాట్లాడి ఒక సజీవమైన సాక్ష్యంగా దేవుడు నన్ను నిలబెట్టాడు. నిజమే కదండి, స్త్రీలంగా ఈ ప్రపంచంలో ఎంతోమంది ఎన్నో వ్యతిరేకతలు అనుభవిస్తూ ఉంటాం. నిందలు, అవమానాలు, అప్పులు, సమస్యలు, బిడ్డల్ని చదివించుకోలేక, తినలేక ఎన్నో అవమానాల మధ్య ప్రతి ఒక్కరూ బ్రతుకుతూ ఉంటాం. ఈరోజు అటువంటి పరిస్థితి గుండా నా జీవితం కూడా ఎన్నో శ్రమల గుండా వెళ్తున్నప్పుడు నా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా, ఆయన ఒక కార్యాల ద్వారా ఎన్నో విజయాలను పొందుకొని ఈరోజు నేను మీతో మాట్లాడగలుగుతా ఉన్నాను. శ్రమ కలుగుట నాకు మేలాయను అని దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగానే శ్రమ కొలిమి గుండా నేను వెళ్తా ఉంటున్నప్పుడు దేవుడు అనేకమైన పాఠాలను నాకు నేర్పించి ఎంతో సంతోషకరమైన ఆయన యొక్క కడపత్రికగా దేవుడు నన్ను మార్చుకుంటూ వచ్చాడు. నేను పుట్టిన ఆరు నెలలకే మా నాన్నగారు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. చిన్న వయసులో అమ్మ విధవరాలైపోయింది. సంకలో నేను మళ్ళీ తాతయ్య వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోమంటే భర్తను కోల్పోయిన నేను బిడ్డను కూడా కోల్పోలేను. నేను ఏ వివాహం చేసుకోను, నేను ఎలాగైనా చదివించాలి, నేను ఎలా అయినా పెంచాలి అని చెప్పి ఆ ఇంట్లో ఈ ఇంట్లో నా తల్లి పాచి పని చేసుకుంటూ, లెప్రసీ పేషెంట్ల దగ్గర వంట చేసుకుంటూ మేమిద్దరం ఒక చిన్న రేకులింట్లో ఉంటా ఉండేవాళ్ళం. మరి అమ్మ విగ్రహారాధికురాలు, మా ఇంట్లో శివుడు పార్వతి విగ్రహాలు ఉండేవి, నోములు వ్రతాలు అన్నీ కూడా చేస్తూ ఉండేవారు. నేను కూడా అమ్మ చెప్పిన దాని ప్రకారమే భవానీ మాలలు వేస్తూ, అగ్నిగుండాలు తొక్కుతూ ఆ యొక్క దేవుళ్ళని పూజిస్తూ ఉండేవాను. ప్రేమించేవారు కానీ, ఆదరించేవారు కానీ, స్నేహించేవారు కానీ ఎవ్వరూ లేరు. అమ్మా నేనే, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ నాకంటూ ఎవరూ లేని ఒక ఒంటరి జీవితం గుండా వెళుతుంది. యేసు ప్రభు అంటే నాకు అసలు తెలియని ఆ దినాల్లో ఎన్నో వ్యతిరేకతల మధ్య నేను వెళ్తా ఉండేదాన్ని. మరి ఎట్టకేలకు నేను టెన్త్ పాస్ అయ్యాను. మరి ఇంటర్ గవర్నమెంట్ కాలేజ్ చదువుకున్నాను. మరి నాకు చిన్న వయసులోనే పంతొమ్మిది ఏటకు నాకు వివాహం జరిగింది. అయితే నాకు వివాహం జరిగింది నాలాంటి ఒక పేదరాలు కాదు, కానీ నా భర్త చాలా ధనికుడు.
ఆయన ఒక్కగానొక్క కుమారుడు, ఐదుగురు అక్కచెల్లెలు, ధనికుల కుటుంబంలో జన్మించాడు. గీతం కాలేజ్లో బీబీఎం చేశారు. ఆయన ఒక బిజినెస్ వాటర్ ప్లాంట్లు అవి చేస్తూ ఉండేవారు. ఆయన మరి నాకు ఎటువంటి కట్నం లేకుండానే నన్ను వివాహం చేసుకున్నారు. తండ్రి లేడని, ఒక పేదదాన్ని అని తెలిసి కూడా ఆయన నన్ను వివాహం చేసుకోవడం జరిగింది. ఆయన ద్వారానే నేను నిజదేవుని తెలుసుకోవడం జరిగింది. ఒక హైందవుడు అయినప్పటికీ ఆయన చదువుకున్న స్కూల్ ఒక క్రిస్టియన్ స్కూల్ కావడం వల్ల యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడని తెలుసుకొని తన హృదయంలో యేసు వారికి స్థానం ఇవ్వడం జరిగింది. మరి ఆయన ద్వారానే యేసుక్రీస్తు ప్రభువుని నేను కూడా సొంత రక్షకుడుగా అంగీకరించడం జరిగింది. మాకు హైందవ సాంప్రదాయంగా మరి పెద్దల నిమిత్తము మాకు జరిగింది, కానీ మా హిందూ హృదయాలు కూడా దేవునికి సమర్పించడం జరిగింది. మాకు వివాహమైన రెండు సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకుడుగా అంగీకరించాం. మరి నా భర్త గారికి ఐదుగురు అక్కచెల్లులండి. మా మావయ్య గారు, అత్తయ్య గారు. మా మావయ్య గారు భయంకరమైన విగ్రహాలు, దసరాలు, నోము, ఆ యొక్క బలులు అన్నీ ఇస్తూ ఉండేవారు. గ్రామ దేవతలకి పూజలు చేస్తూ ఉండేవారు. వారికి ధనికుల కుటుంబం కావడం వల్ల ఎవరి అవసరాలు, ఏ మనిషి అవసరం కూడా వాళ్ళకి లేదు. నేను దేవుడి కోసం చెప్పుదామన్నా కూడా ఏదైనా కష్టం వస్తేనే కదండి మనం దేవుని కొరకు చెప్పగలుగుతాం. మా ఇంట్లో అన్నీ కూడా ఉన్నాయి, దేవుని కోసం చెప్పే అవకాశం కూడా లేదు. కానీ నేను పొందుకున్న ఆ రక్షణ భాగ్యాన్ని నా ఇంటికి కూడా తెలియజేయాలని ప్రతిరోజు మేము ప్రార్థన చేసేదాన్ని. మరొక దినాన మా ఇంటిలోనికి ఒక కష్టం వచ్చింది. మా రెండో ఆడపడుచు కిరోసిన్ పోసుకొని కాలిపోవడం వల్ల ఎనభై ఐదు శాతం ఆమె శరీరం కాలిపోయింది. ఆమెని హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు డాక్టర్స్ ఒకటే మాట చెప్పారు, ఈమె బ్రతకడం కష్టమని చెప్పారు. అదే మా ఇంటికి మొదటి కష్టము. అటు తల్లిదండ్రులు కానీ, అక్కచెల్లెలు కానీ, భర్త కుటుంబం కానీ ఎవ్వరు కూడా ఆమెను చూడడానికి ధైర్యం సరిపోలేని ఆ పరిస్థితిలో దేవుని కృపను బట్టి ఆమెకు పరిచర్య చేయడానికి ఆమె దగ్గర నేను ఉంటా వచ్చేదాన్ని. మరి ఆ యొక్క ఐసీయూలో ప్రతిరోజు మేము ప్రార్థన చేసేదాన్ని. దేవుని యొక్క మహాకృపను బట్టి ఏడు రోజుల తర్వాత ఆమెకు స్పృహ వచ్చింది. డాక్టర్స్ కూడా ఆశ్చర్యపోయారు. ఆమెను నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేయడం జరిగింది. పది దినాల తర్వాత ఆమె ఒంటిలో నుంచి ఒక భయంకరమైన దుర్వాసన. మేము అడ్మిట్ చేసిన కాడి నుంచి ఆమెకి డ్రెస్సింగ్ కానీ ఆ యొక్క కట్టును కానీ మార్చడం జరగకపోవడం వల్ల ఆ చీమి నెత్తురు కారడం వల్ల భయంకరమైన వాసన వస్తూ ఉంటే మా వదిన గారితో డాక్టర్లు అన్నారు, అమ్మ రేపు నీకు డ్రెస్సింగ్ చేస్తామంటే ఆమె ఒక్కటే మాట అంది, నాకు ఏదైనా ఇంజెక్షన్ ఇచ్చి చంపేయండి, ఈ మంట నేను భరించలేకపోతున్నాను, ఆ మాంసపు ముద్దకి కట్టు అంటుకుపోయిందని చెప్పినప్పుడు మేము ఎలా అయినా చెయ్యాలి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను అన్న, వదిన దేవునికి ప్రార్థన చేయి, దేవుడికి నీకు సంపూర్ణమైన స్వస్థత ఇస్తారని చెప్పినప్పుడు నాకు ప్రార్థన చేయడం రాదు, మీ దేవుడు ఎవరో నాకు తెలియదు అన్నప్పుడు ఆమెతో పాటు రాత్రంతా నేను ఏకీభించి ప్రార్థన చేస్తాం. తెల్లవారి డాక్టర్స్ వచ్చారు, తలుపు వేశారు, నేను బయట వెయిట్ చేస్తూ ఉన్నాను. మరి డ్రెస్సింగ్ అయిపోయిన తర్వాత డాక్టర్స్ బయటకు వెళ్ళిపోతే నేను లోపలికి వెళ్ళిన తర్వాత ఆమె చెప్తున్న మాట ఏంటంటే, తెల్లని వస్త్రం వేసుకున్న ఒక వ్యక్తి నా తల దగ్గర నించున్నాడు, చీమైనా కుట్టినట్టు లేదు, ఐదు నిమిషాల్లో డ్రెస్సింగ్ అయిపోయింది. ఆయన ఎవరో కాదు, నువ్వు చెప్పిన నజరేయుడైన యేసయ్య అని చెప్పడం ప్రారంభించింది. ఆ రోజు ఆమె దేవుడు ఎంతగానో ఎటువంటి నొప్పి కూడా చీమైనా కుట్టినట్టుగా లేదని ఆమె నోటి వెంట చెప్పిన ఆ గొప్ప విశ్వాసం బట్టి దాదాపుగా ముప్పై దినాలు ఆమె బ్రతికిందండి. మరి ముప్పై దినాన ఆమె ప్రభు సన్నిధిలోకి వెళ్ళకముందు నేను యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నా, అమ్మా నాన్న తమ్ముడు మీరెవ్వరూ నా కొరకు ఏడవకండి అని చెప్పి ఆమె చనిపోయింది. విత్తనం చస్తేనే గాని ఫలము రాదన్నట్టుగా ఆమె యొక్క మరణము మా ఇంటికి రక్షణ పునాది అయింది. మా అత్తగారు మామగారు విగ్రహాలన్నీ కూడా మూట కట్టేసి సముద్రంలో పడేసి ప్రభువుని నమ్ముకోవడం ప్రారంభించారు. మా ఇంట్లో ఉన్న ఆడపడుచులు, వాళ్ళ యొక్క భర్తలు, పిల్లలు ఈరోజు మా కుటుంబం సంపూర్ణమైన రక్షణలోనికి రావడం జరుగుతూ ఉంది. దేవుడు ఒక మహాకృప. మరి నా భర్త కూడా మరి బిజినెస్లు చేస్తూ ఉండేవాడు. అనేకమైన దర్శనాలు గుండా దేవుడు మాట్లాడుతూ ఉండేవారు. ఎవరు ప్రార్థన చేసినా సేవా పిలుపు ఉందని చెప్పినప్పుడు నా భర్త ఒకటే మాట చెప్పారు, నేను సేవ చేయను, నేను బిజినెస్ చేసి అందులో సగ భాగాన్ని పేద సేవకులకి ఇచ్చి సహకరిస్తాను తప్ప నేను సేవకు రాను అంటూ ఉండేవారు. నా కుమార్తెని విశాఖపట్నంలో మరి టాప్ మోస్ట్ స్కూల్ తెంపిని స్కూల్లో జాయిన్ చేశానండి. ప్రతి సంవత్సరం ఫీజు అరవై వేలు, క్లాస్ పెరిగే కొద్దీ అలా పెరుగుతూ ఉండేది. కారు ఉండేది. నా కుమార్తె ఫస్ట్ బర్త్డే కూడా మంచి గ్రాండ్, అంటే ఎటువంటి కొదువ లేకుండా మా లైఫ్స్ అన్నీ కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. అటువంటి క్రమంలోనే దేవుని యొక్క పిలుపుకు మేము లోబడి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో సంపూర్ణమైన సేవలోనికి మేము సమర్పించుకోవడం జరిగింది. ఎప్పుడైతే మేము సేవలోనికి వచ్చామో, మరి ఒక్కగానొక కుమారుడు వ్యాపారాలు చేస్తూ ఉన్నతంగా ఉంటాడు అనుకున్నప్పుడు, మరి యొక్క సేవలోకి వచ్చినప్పుడు ఎంతో వ్యతిరేకతలు, అవమానాలు మేము ఎదుర్కొన్నాం. మరి నా కుమార్తె కూడా ఫీజు కట్టలేని పరిస్థితిలోనికి వచ్చేసాను. నాకు ఇద్దరు కుమార్తెలు దేవుడు అనుగ్రహించాడండి. ఎంత దీనాన్ని దీనమైన స్థితికి మేము వెళ్ళిపోయాము అంటే మేము ఇద్దరు పిల్లలకి కూడా కనీసం ఐదు రూపాయలు పెట్టి ఇడ్లీ కొనలేని పరిస్థితిలోకి వచ్చేసాం. ఎన్నో అవమానాలు గుండా వెళ్తున్నాం. రెండు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు కూడా కట్టుకోలేని పరిస్థితిలోకి వచ్చాం. అయినప్పటికీ మొదట మా దగ్గర ఉన్న ప్రతిదీ, కారు, బంగారం ప్రతిదీ కూడా వాటితో రివైవల్ మీటింగ్స్ చేయడం ప్రారంభించాం. స్త్రీల మధ్య పరిచర్య చేయడం ప్రారంభించాం. డ్రగ్స్ ఎడిక్ట్ అయిపోయిన అమ్మాయిల మధ్య పరిచర్య చేయడం మేము ప్రారంభించాం. పిల్లల మధ్య పరిచర్య, మరి హెల్త్ క్యాంప్స్, సువార్తలు ఇలాంటివన్నీ కూడా చేయడానికి ప్రభు కృప చూపించారు. ఎన్నిక లేని మమ్మల్ని దేవుడు ఎన్నుకోవడం బట్టి ఆహారం లేకపోయినా, వేసుకోవడానికి బట్టలు లేకపోయినా, పిల్లలకి చదివించలేకపోయినా మాకు ఏమాత్రం కూడా బాధ అనిపించేది కాదు. ఎందుకంటే ఈ లోక బంధాల కన్నా, ఈ లోకంలో ఉన్న అవసరాల కన్నా ఆ దేవాది దేవుడు మా పక్షాన ఉంటూ అనుక్షణము మాకు కాపుదల ఇస్తూ ఉండేవాడు. దాన్ని బట్టి మేము పరిచర్యలోనికి ముందుకు వెళ్ళడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. ఏది ఏమైనప్పటికీ మేము చనిపోయేలోపు ఆయన యొక్క రాజ్య విస్తరణలో ఒక భాగంగా ఉండాలని ఎన్నో పనులు చేస్తూ ఉండేవాళ్ళు. మరి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కూడా మరి దైవ సేవకులు పెద్ద పెద్ద అయిన వాళ్ళందరినీ కూడా ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, షకీనా గ్లోరీ గారు, బ్లెస్సీ వెస్లీ గారు, మరి ఏనోష్ కుమార్ గారు, జాయ్ గారు ఇంకా అనేక మందితో మేము మీటింగ్స్ చేయడానికి ప్రభు కృప చూపించారు. మరి ఎన్ని జరుగుతున్నప్పటికీ కూడా మరి దుష్టుడు ఏమనుకున్నాడో నాకు తెలియదు, కానీ మరొక శ్రమ నాకు రావడం జరిగిందండి. మనందరికీ తెలుసు రెండు వేల ఇరవై అక్టోబరు, మరి రెండు వేల ఇరవై అనేది మనకి భయంకరమైన సంవత్సరంగా మనం పరిగణిస్తాం. అది కరోనా సమయం, పాండమిక్ ఇయర్, ఎవరు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, ఎటు చూసినా గడ్డు కాలం గడుస్తూ ఉంది. మనిషి మాట్లాడితే భయం, ముట్టుకుంటే భయం, ఎవరికి ఎవరు చూడలేని పరిస్థితిలో ఆ యొక్క సంవత్సరంలో నా జీవితంలో కూడా ఒక భయంకరమైన సంఘటన చోటు చేసుకుందండి. మరి ఆ రోజు మరి ప్రతిరోజు మూడు మూడున్నరకి అలా లెగిసి నేను ప్రార్థన చేస్తానండి, వేకుజామున ప్రార్థన. మరి ఆ రోజు కూడా నేను ప్రార్థనకి లెగక ముందే నాకు ఒక దర్శనం వచ్చింది. ఏంటా దర్శనం అంటే, అందులోని మా ఇంట్లో స్మారకూటం జరుగుతూ ఉంది. స్మారకూటానికి అన్యులు వస్తున్నారు, క్రైస్తవులు వస్తున్నారు. ఎవరిది స్మారకూటం అని చెప్పి నేను ఆ యొక్క దర్శనంలో ఫోటో చూడడానికి నేను చూసినప్పుడు ఆ ఫోటోకి దండ వేసి ఉంది కా కానీ ఆ ఫోటోలో ఉన్న రూపం ఏమిటో నాకు ఆ దర్శనంలో కనిపించలేదు. నేను ఉలిక్కిపడి లేచాను. ఏంటి మళ్ళీ ఎవరైనా ఇంటిలో చనిపోతారా ఏంటి అని నాకు చాలా భయం వేసి నా భర్తను లేపితే ఏం కాదులే అమ్మా అని చెప్పి ఆయన చెప్పడం ప్రారంభించారు. కానీ నాకు చాలా భయం వేసింది. ఎందుకంత భయపడ్డాను అంటే, మరి మా వదిన గారు కాలిపోయి చనిపోయిన ఐదు సంవత్సరాలకి మరొక ఆడపడుచు చనిపోయిందండి. ఆవిడ చనిపోయిన ఐదు సంవత్సరాలకి మా మామగారు ప్రభునందు నిద్రించారు. మరి మరొక ఐదో సంవత్సరమే అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై రోజు నాకు మరొక దర్శనం వచ్చేసరికి నాకు చాలా భయమేసింది. మరి అప్పట్లో వంట చేద్దామంటే నా దగ్గర డబ్బులు లేవు, ఏంటి చేయాలి ప్రభా, రాత్రి కూడా పిల్లలకి నేను సరిగ్గా ఫుడ్ పెట్టలేదు, ఇప్పుడు తెల్లవారితే మళ్ళీ లెగిస్తే వాళ్ళు ఆకలి అంటారు అనుకున్నా. మరి గవర్నమెంట్ వాళ్ళు కోవిడ్ సమయంలో రెండు రేషన్లు ఇచ్చారు కదండి, అలానే నేను ఆ రేషన్ డిపోకు వెళ్తే రేషన్ వస్తే ఆ డబ్బులతోని ఆ కోటా బియ్యం వద్దనుకుంటే డబ్బులు వస్తే ఆ రెండు వందలతో పిల్లలకి ఏమైనా మంచిగా వండి పెట్టచ్చని నేను గబగబా ఆ యొక్క రేషన్ కార్డు పట్టుకొని వెళ్ళడం జరిగింది. అయితే డిపో వాళ్ళు అన్నారు, అమ్మ రేషన్ ఇంకా రెండు రోజులు టైం పడుతుంది అన్నారు. నేను ఎంతో నిరాశతో ఇంటికి వచ్చి కూర్చున్నాను. ఇంతలోకి మా నాలుగో ఆడపడుచు పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చిందండి. మరి మా అత్తగారు వెంటనే వండడానికి ఏమైనా ఉన్నాయా అంటే ఇంట్లో ఏ సరుకులు లేవని నేను చెప్పినప్పుడు మా అత్తగారు మా అందరికీ సరిపడా మరి రేషన్ ఆ యొక్క బియ్యము పప్పులు కొనేసి ఇచ్చారండి, కాయగూరలు. నేను వెళ్ళి వంట చేద్దామని మరి కిచ ఆ యొక్క వంటగదిలోని కుక్కర్లో అర కేజీ కందిపప్పు పెట్టానండి. మరొక పాత్రలో నేను రైస్ పెట్టడం జరిగింది. మా వంటగది చాలా చిన్నది, ఒక మనిషి మాత్రమే పడతాం. ఇది స్టవ్, నేను వెనకాతల గోడ. మరి మా పెద్ద పాప వచ్చింది, మమ్మీ నాకు ఫాస్ట్గా ఆకలేస్తుంది, మీకు బేగా వంట చేయండి. మా చిన్న పాప వచ్చింది, వాళ్ళిద్దరూ అనేసి వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ వచ్చారు. అమ్మ నేను అలా కిందకి వెళ్ళేసి వస్తానంటే వద్దండి, వంట అయిపోయిన తర్వాత తినేసి అప్పుడు అలా వెళ్ళండి అని చెప్పినప్పుడు దాదాపుగా వాళ్ళు వెళ్ళిన ఒక ఇరవై నిమిషాలకి కుక్కర్ బ్లాస్ట్ అయిపోయిందండి. ఎప్పుడైతే కుక్కర్ బ్లాస్ట్ అయిపోయిందో నా ముఖం అంతా కూడా కాలిపోయింది. నా ముక్కు రెండు రంధ్రాల్లోకి పప్పు వెళ్ళిపోయింది. నా కళ్ళు కూడా పేలిపోయి నా కళ్ళు మూసుకుపోయాయండి. నా జీవితము చీకటి అయిపోయింది. చూడలేకపోతా ఉన్నాను, మాట్లాడలేకపోతా ఉన్నాను. నేను గట్టిగా కేక వేశాను. నా భర్త పరుగున వచ్చాడు. నా ముఖం మీద ఉన్న పప్పును ఆయన రెండు చేతులతో తీసినప్పుడు ఆయన చర్మం కూడా ఆయన చేతిలోనికి ఊడొచ్చేసింది. నా భర్త ఏడుస్తూ ఉన్నాడు, నా పిల్లలు ఏడుస్తూ ఉన్నారు. ఆ రోజు నా భర్త జోబులో కేవలం డెబ్బై రూపాయలు మాత్రమే ఉంది. హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఆటో ఛార్జీలకు కూడా ఆ డెబ్బై రూపాయలు సరిపోవు. అటువంటి భయంకరమైన సమయంలో మరి సిలిండర్ ఏదో పేలిపోయినంత సౌండ్ రావడం వల్ల జనాలందరూ కూడా చుట్టూ మూగేశారు. మరి వంట గదిలో నుంచి నన్ను హాల్లోకి తీసుకొచ్చేసరికి భయంకరంగా నా భర్త, నా పిల్లలు ఏడుస్తున్న ఏడుపు నాకు వినబడతా ఉంది. మనుషుల యొక్క మాటలు నాకు వినబడతా ఉన్నాయి. ఈ అమ్మాయి ముఖం ఇలా అయిపోయింది ఏంటి, ఇలా అయిపోయింది ఏంటి అంటే మరి నాకైతే భయంకరమైన వేదన, ఈ ముఖమంతా భయంకరమైన మంట వస్తూ ఉంది. నేను ఒక పక్క కళ్ళు తెరుద్దామన్నా నేను తెరవలేని పరిస్థితి గుండా వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడడం ప్రారంభించాడు. భయపడక నా కుమార్తె, యోబుకి తోడై ఉన్నట్టు నేను నీకు తోడై ఉన్నానని దేవుడు ఎప్పుడైతే నాతో మాట్లాడారో నాకు ధైర్యం వచ్చిందండి. మరి ఇంటి ముందు దేవుడు ఒక ఆటోను పెట్టాడండి. అన్న అయితే డబ్బులు తీసుకోను కానీ నేను తీసుకెళ్తానని చెప్పినప్పుడు నన్ను ఆటో ఎక్కించి హాస్పిటల్కి, చాలా గవర్నమెంట్ హాస్పిటల్కి తిప్పారండి. మరి కోవిడ్ టైం కావడం వల్ల ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా బెడ్లు ఖాళీ లేవు. బర్నింగ్ కేసు జాయిన్ చేసుకోమన్నారు. మరి కొన్ని గంటల తర్వాత ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు నా భర్త యొక్క ఏడుపు, నా యొక్క పరిస్థితిని చూసి ఆ యొక్క సర్జరీకి వెళ్తున్న డాక్టర్ ఒకటే అన్నారు, నాయనా మేము అడ్మిట్ అయితే చేసుకోము కానీ ఫస్ట్ ఎయిడ్ చేస్తాం, ప్రస్తు ప్రజెంట్ ఎలాగైతే ఎయిట్ ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేస్తామని చెప్పారని. మరి నన్ను లోపల కూర్చోబెట్టారు. ఆటో ఫ్రీగా వచ్చింది, డాక్టర్స్ కూడా ట్రీట్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మెడిసిన్ కొనడానికి నా భర్త జేబులో డబ్బులే. ఎటువంటి ప నా భర్త మరి అనేక మందికి ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఐదు వందలు ఉన్న వెయ్యి రూపాయలు ఉంటే నా భర్ నా భార్య పరిస్థితి ఇలా ఉందన్నప్పుడు అందుకే సేవకు రావద్దన్నాం, మరి ఎందుకు నీకు ఈ లైఫ్, భార్యను కూడా ఈ కష్టకాలంలో చూసుకోలేవని అనేకమైన మాటలు అన్నారు తప్ప ఏ ఒక్క రూపాయి కూడా మాకు సహాయం రాలేని ఆ పరిస్థితిలో నేనన్నా నన్ను తీసుకుపోండి, ఇంట్లోకి వెళ్ళిపోదామంటే నేను ఏదో ఒకటి చేస్తానమ్మా, నువ్వు కామ్గా ఉండని చెప్పి ఆయన వాడుతున్న స్కూటీ కీస్ తీసుకెళ్ళి మెడికల్ స్టోర్ వాళ్ళకి ఇచ్చి, అయ్యా నా భార్య పరిస్థితి ఇలా ఉంది, మీరు మెడిసిన్ ఇస్తే నేను మళ్ళీ డబ్బులు వచ్చిన తర్వాత నా బండి తీసుకెళ్తానని చెప్పారు. అసలు మెడికల్ వాళ్ళకి డబ్బులు ఇస్తేనే మెడిసిన్ ఇస్తారు, కానీ ప్రభు వాళ్ళ యొక్క హృదయాన్ని కూడా నెమ్మదిపరిచి నాకు మెడిసిన్ ఇవ్వడానికి వాళ్ళు కృప చూపించారండి. మెడిసిన్ ఇచ్చారు, నాకు ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ముఖం అంటుకుపోయిన పప్పు అంతా కూడా తీయడం స్టార్ట్ చేశారు. నా కళ్ళు రెండు గమ్మత్తుకుపోయినట్టు అతికిపోయండి.
డాక్టర్స్ ఒకటే మాట చెప్పారు, అయ్యా ఈ ముఖానికి ప్లాస్టిక్ సర్జరీ పడుతుంది, ముఖము వేడి పప్పు, ఇరవై నిమిషాల పప్పు, ఉడికిపోయిన పప్పు, ముఖమంతా కూడా చాలా లేయర్స్ ఉడికిపోయిందని చెప్పారు. అక్కడి నుంచి నన్ను కళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్లారండి. మరి అక్కడ కూడా మరి అన్న Christian డాక్టర్ అగర్వాల్ I హాస్పిటల్లో ఎటువంటి అపాయింట్మెంట్ లేకుండా మరి డబ్బులు లేకపోయినప్పటికీ అన్న నన్ను జాయిన్ చేసుకోవడం జరిగింది. అతుకుపోయిన కళ్ళను విప్పి అందులోకి వెళ్ళిపోయిన పప్పును తీసి టిష్యూలో పెట్టి నా భర్తకు చెప్పిన మాట ఏంటంటే, రెండు నల్లగుడ్లు కాలిపోయాయి గనక ఈమెకు చూపు రాదు, దీనికి ట్రీట్మెంటే లేదని డాక్టర్స్ చెప్పారు. ప్రార్థన చేయడం ఒక్కటే మన బాధ్యత అన్నారు. శరీరంలో ఏ అవయవమైనా నేను కప్పుకొని తిరిగేదును, ఈ ముఖముతో నా బిడ్డలు అమ్మ అనుకుంటూ వస్తారో లేదో నాకు తెలియదు, నేను పరిచర్యకు పనికొస్తానో లేదో తెలియదు, నా భర్త వెనకాతల వెళితే ఎంతమంది నా భర్తను ఏడిపిస్తారో కూడా ఇవన్నీ ఆలోచించుకుంటూ మరి నేను ఇంటికి రావడం జరిగింది. మరి నేను ఇంటికి వెళ్ళి లోపల కూర్చున్నప్పుడు నా బిడ్డలు లోపల రూమ్లో ఉన్నారండి. మరి తల్లిగా నా బిడ్డలకి నేను అక్కరో కాదో అని మొదటిగా నా పిల్లల్ని నేను పిలవడం జరిగిందండి. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడంటే నా భర్త నా పిల్లల హృదయంలో ఎంతో ప్రేమను, చిన్న పిల్లలు అయినప్పటికీ కూడా నన్ను చూడడానికి వాళ్ళు భయపడలేదు, నాకు సేవ చేయడానికి వాళ్ళు భయపడలేదండి. నా తల్లి అడిగింది నా భర్తని, అన్నా నేను తీసుకెళ్తాను బాబు, నేను ట్రీట్మెంట్ చేసి బాగైనాక పంపిస్తానంటే నా భర్త ఒక్కటే మాట చెప్పారు, నా భార్య నేను ఎక్కడికి పంపించనండి, నా భర్త ఒక చంటి పిల్లలాగా నన్ను చూసుకున్నాడు. ఆ యొక్క చెవులో పెట్టుకుంటాం కదా ఆ యొక్క టూత్, ఆ బడ్ని తీసుకొని ప్రతిరోజు కూడా డ్రెస్సింగ్ చేస్తూ ఉండేవారు. నా పిల్లలైతే నాకు ఈ పెదాలు కాలిపోయాయి, కనీసం నీరు చుక్క చుక్క వేస్తూ ఉండేవారు. ఈ లోపల ముక్కు అంతా ఉడికిపోయింది, ఊగిపోయిన పరిస్థితి గుండా వెళుతున్నప్పుడు భయంకరమైన వేదన గుండా నేను వెళ్తా ఉన్నాను. ప్రభువుని అడిగా, ప్రభువా ఎందుకు నాకు ఇది అనుమతించావు నాయన, తిండి లేకపోయినా ఎన్ని శ్రమలు వచ్చినా నీ సేవ చేయడం అయితే మేము ఆపలేదు, కానీ ఈ భారాన్ని నేను భరించలేకపోతున్నాను ప్రభువా అని నేను అనుకుంటున్నప్పుడు నా దేవుడు నాతో మాట్లాడాడు. అమ్మా, కుక్కర్ బ్లాస్ట్ అయినప్పుడు నీ కుటుంబం అంతా ఎక్కడుందంటే వాళ్ళందరూ హాల్లో ఉన్నారు ప్రభువా అంటే, నేను ఎక్కడున్నానో తెలుసా అమ్మా అంటే, ఎక్కడున్నావు ప్రభువా అంటే, ఆ కుక్కర్ మోత నీ తలకి నెట్టకుండా పక్కకు నెట్టింది నేను, నిన్ను కబంధ హస్తాలతో భద్రపరుస్తుంది నేనని దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఆ కుక్కర్ మోత వెళ్ళిపోయి మాకున్న ఆ స్లైడ్ కన్నం పడిపోయిందండి. ఒకవేళ అది వచ్చి ఉంటే నేను స్పాట్లోనే చనిపోదును. దేవుడు ఎప్పుడైతే నాతో అలా మాట్లాడారో నేను ఏడవడం మానేశాను. కోవిడ్ కావడం వల్ల చాలామంది చూడడానికి వచ్చారు, చాలామంది చూడడానికి కూడా రాలేదు. నా ముఖము పోల్చుకోలేనంత వికారమైన భయంకరమైన ఆకారంలోనికి వచ్చేసింది. ఆ యొక్క ముక్కు రెండు రంధ్రాలోంచి శ్వాస పీల్చుకోవడం చాలా కష్టతరమైన పరిస్థితి గుండా నేను వెళ్తున్నాను. ముఖానికి ప్లాస్టిక్ సర్జరీకి మూడు లక్షల రూపాయలు అడిగారండి. చూపు రావడం కష్టమన్నారు. నేనైతే ఒకటే విశ్వసించాను, ప్రభువా నువ్వు స్వస్థపరిచే దేవుడవు, మీరు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత, నాకు విడుదల గనక విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందన్న రీతిగా ప్రభు సన్నిధిలో డాక్టర్స్ కాదు, మనుషులు కాదు, నాకెవ్వరో కాదు నాయన, నన్ను సృష్టించింది నీవే గనక నీవు గాని నన్ను స్వస్థపరిస్తే నేను నీ సాక్ష్యం చెప్తాను ప్రభువా, నేను నీ కొరకు ఇంకా బలముగా ముందుకు వెళ్తాను ప్రభువా అని చెప్పి ప్రతిరోజు ప్రార్థన చేసేదాన్నండి. కుటుంబం అయితే నాకు అక్కడికి రాలేదు కానీ, ఏ ఒక్కరూ నాకు సహాయం చేయలేదు కానీ, నేను ఎంతమంది సేవకులతో సేవకురాలతో పరిచర్య చేశానో. మరి నా కొరకు సంఘాలు ప్రార్థించారు, నన్ను ప్రేమించే చెల్లెళ్ళు మరి అక్కలు నాకు సహాయం చేశారు, మోకరించి ప్రార్థన చేశారు. అందరూ అనుకున్నారు ఈ రోజుతో నా జీవితం అయిపోయింది అనుకున్నారు. కానీ పట్టుదలతో ప్రతిరోజు కార్పెట్ వేసుకొని నన్ను రెడీ చేసి కూర్చోబెట్టి కంజర పెట్టి నేను శుక్రవారం ప్రార్థన ఆపలే, పునరుత్థాన ప్రార్థన ఆపలే. నేను గుడ్డిదాన్ని అయినప్పటికీ కూడా నా కుటుంబం నాతో పాటు సహకరించి ప్రతిరోజు మేము ప్రార్థన చేసేవాళ్ళం. ఎలుగెత్తి నేను దేవునికి మొరపెడతా ఉండేదాన్ని. దేవుడి యొక్క అద్భుతమైన కార్యము ఏంటో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఎటువంటి సర్జరీ లేకుండానే దేవుడే నాకు సంపూర్ణమైన స్వస్థత ఇచ్చాడు. మనుషులు చేసిన సర్జరీకి కుట్లుంటాయి, అతుకులుంటాయి, మచ్చలుంటాయి. కానీ నా యేసయ్య చేసిన సర్జరీకి ఎటువంటి మచ్చ, ఎటువంటి డాగు, ఎటువంటి కలంకము లేదు. కళ్ళ రావు అని చెప్పారు. కానీ దేవుని యొక్క మహాకృప ద్వారా ఈరోజు నేను ప్రపంచాన్ని చూడగలుగుతున్నాను, ఆయన కార్యాలను నేను వివరించగలుగుతాను. ఇంత గొప్ప కార్యాన్ని కేవలం దేవుడే నాకు చేశాడండి. అంత గొప్ప కార్యాన్ని మరి దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి మరలా నేను లిప్స్టిక్లు రాసుకోవడానిక, లేదా మేకప్ వేసుకోవడానిక, విందులు విలాసాలకి తిరగడానిక నా దేవుడు నాకు ఈ రూపాన్ని ఇచ్చాడు? అందుకు ఇవ్వలేదు. నా దేవుడితో నేను ఒక మాట చెప్పా, దేవా నన్ను బాగు చేస్తే నీ సాక్ష్యం చెప్తానని. నా కాలిపోయిన ఫోటోని కడిగించుకొని మరి ఏ వీధుల్లోనైతే ప్రతిరోజు నా భర్త ఇంజక్షన్స్కి తీసుకెళ్తా ఉండేవారు, అక్కడ అడ్మిట్ చేసుకోకపోవడం వల్ల మరి ఇంజక్షన్ తీసుకెళ్తున్నప్పుడు ముసుగేసుకొని తీసుకెళ్ళారు. దారిలో చాలామంది ఆగి చూసి అయ్యో పాపం అనేవారు. మరి నా దేవుని కార్యం కూడా నేను చెప్పాలి కాబట్టి ఆ యొక్క కాలిపోయిన ఫోటో తీసుకొని ఇంటింటి సువార్త చేయడం ప్రారంభించాను.
అన్నిటికీ తీసుకెళ్లేవారు. మరి నేను దేవుడి మీద ఆధారపడ్డాను, దేవుణ్ణి అడిగాను, యేసయ్య నువ్వు బాగు చేయి, నువ్వు బాగు చేయి, నువ్వు బాగు చేయి అన్నప్పుడు దేవుడు చూడండి ఎంత అద్భుతంగా నన్ను బాగు చేశాడు.
ఏ బంధువు వాడికి వెళ్లకుండా ప్రభు నన్ను కాపాడారో ఆ బంధువు వాడికి వెళ్ళి సువార్త చేస్తా ఉన్నాను. బస్ స్టాపుల్లో, రైల్వే స్టేషన్లో, గ్రామాలలో, పల్లెల్లోకి వెళ్ళి దేవుడు నా ఎడల చేసిన కార్యాన్ని ఇలాంటి ఒక కడపత్రము చేసుకొని ఎందుకు దేవుణ్ణి నేను ప్రకటన చేయడం ప్రారంభించాను.
ఏ డాక్టరు చేయలేనంత గొప్ప
ఇది మాటలు కాదండి, దేవుని యొక్క అద్భుతము. ఈరోజు నాకు వైద్యం చేసిన డాక్టర్స్ కూడా మచ్చ లేకుండా నేను అయిపోవడానికి గల కారణం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు. అంతేకాదండి, దేవుడు ఎన్ని కార్యాలు చేస్తారంటే నా పిల్లలకి నేను చదివించుకోలేక తిండి పెట్టలేని ఆ పరిస్థితి గుండా నేను వెళ్తూ ఉంటున్నప్పుడు ఇంటి ముందే స్కూల్ ఆటోలు ఆగుతూ ఉండేవి. మరి నా కుమార్తెలు కంటిన్యూస్గా ఆ యొక్క త్రీ ఇయర్స్ కూడా స్టడీ లేదు. అలాంటి పరిస్థితిలో మరి నా యొక్క స్నేహితురాలు ద్వారా మా పాపకి ఏజ్ ప్రకారంగా పెద్ద పాప ఫిఫ్త్లో ఆపేసింది, చిన్న పాప ఫస్ట్ స్టాండర్డ్లో ఆపేసింది.
కానీ వాళ్ళ యొక్క వయసు ప్రకారంగా నా కుమార్తెలు ఇద్దరికి ఆ యొక్క ఫిఫ్త్ స్టాండర్డ్లో, నా పెద్ద కుమార్తెకి మరి నైన్త్ స్టాండర్డ్లో సిబిఎస్ఈలో వాళ్ళకి సీట్ రావడం జరిగింది. వాళ్ళు అద్భుత రీతిగా అందరూ అనుకున్నారు కంటిన్యూ స్టడీ లేదు, ఫెయిల్ అయిపోతారేమో అనుకున్నారు. జ్ఞానం ఇవ్వవలసింది దేవుడే గనక అద్భుత రీతిగా నా కుమార్తె నైన్త్ పాస్ అయింది, టెన్త్ కూడా మరి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లో పాస్ అయింది. నా చిన్న చిన్న కుమార్తె కూడా మరి క్లాస్లో అన్ని విషయాల్లో యాక్టివ్గా ఉంటూ ఈరోజు దేవుని యొక్క అద్భుతంగా నా బిడ్డల యొక్క భవిష్యత్తు ముందుకు కొనసాగించబడుతుంది. మరి రోడ్డు మీద పల్లెల్లో నేను కడపత్రాలు పంచుకున్న నా బ్రతుకును ఈరోజు దేవుడు అనేకమైన పెద్ద పెద్ద మందిరాల్లో ఆయన యొక్క సాక్ష్యాన్ని వివరించే కృపను చూపించాడు. రోజుకి పది మందికో ఇరవై మందికో నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. ఈరోజు దేవుడు దేశ విదేశాల్లో కూడా ఈ యొక్క మరి నెట్వర్క్ ద్వారా, శాటిలైట్స్ ద్వారా, ఈ యొక్క ఛానల్స్ ద్వారా నా యొక్క సాక్ష్యాన్ని అనేక మందికి దేవుడు పరిచయం చేశాడు. ఒకప్పుడు నా పేరు తిరుమల, అప్పుడు అంటే ఎవరికి ఎన్నిక లేదు, ఏర్పాటు లేదు. కానీ ఈరోజు లూదియాగా దేవుడు నన్ను అనేక మార్లు అనేక విధాలుగా నన్ను వాడుకోవడం జరిగింది. ఎన్నో శ్రమలు నాకు అనుభవాలు నేర్పించే, ఎన్నో పాఠాలు నాకు అనుభవాలు నేర్పించే, కానీ వాటన్నిటిలో నుంచి నేను బయటికి రాకుండా ప్రభువుని గట్టిగా పట్టుకోవడం వల్ల నేను ముందుకు కొనసాగడం జరుగుతుంది. మీ అందరికీ నేను ఒకటే మాట చెప్పాలనుకుంటున్నా. చాలాసార్లు మనకు శ్రమ వచ్చినప్పుడు మనం కృంగిపోతాం. శ్రమ కలిగినప్పుడు మనం కృంగినడలా చాతకాని వారు మగుదుమని దేవుని వాక్యంలో ఉందండి. నిజమే, మనకొచ్చే శ్రమలను బట్టి మనము చావాలా బ్రతకాలా అనుకుంటాం, కృంగిపోతా ఉంటాం. కానీ దేవుళ్ళో ఎప్పుడైతే మనం నిలబడతామో, ఆ రోజు నేను కాల్చబడకపోతే, ఆ రోజు ఆ యాక్సిడెంట్ కానీ నాకు జరగకపోతే ఈరోజు నేను మీ మధ్యకి వచ్చి మాట్లాడలేకపోదును. ఆ రోజు నేను ప్రభువుని అడిగా, ఎందుకు అనుమతించావయ్యా? ఈరోజు దేవుడు ప్రతిరోజు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజు కలిగిన నీకు శ్రమ ఈరోజు నేను సువర్ణంగా మార్చడానికి. నిజమేనండి, ఈరోజు దేవుడు నన్ను ఇలా మార్చాడు కాబట్టి అనేక మంది నన్ను ప్రేమిస్తున్నారు. ఎంతోమంది నాకు అన్నదమ్ములు లేరు, అక్కచెల్లి లేరు, ఎవ్వరూ లేరు. చిన్నప్పుడే తండ్రిని కోల్పోయాను. పరమ తండ్రి నేను కలిగి ఉండడం బట్టి, దేవుణ్ణి కలిగి ఉండడం బట్టి, ఆస్తి అంతస్తులను బట్టో, హోదాలను బట్టో, చదువులను బట్టో ఈరోజు నాకు ఈ ఘనత రాలేదు. కానీ నేను ప్రభువుని కలిగి ఉండడం బట్టి ఈరోజు దేవుడు నాకు ఘనతని, ఖ్యాతిని దేవుడు అనుగ్రహించాడు. ఎన్నికలేని మా జీవితాల్లో ఈరోజు దేవుడు ఎన్నో కార్యాలను జరిగించడానికి ఇష్టపడతా ఉన్నారు. ఎందరో నాకు ఫోన్ చేసి ఈ సాక్ష్యాన్ని బట్టి మరి నన్ను అమ్మ అని పిలవడం మొదలు పెడతా ఉన్నారు, చెల్లి అని పిలవడం మొదలు పెడతా ఉన్నారు. ఒకప్పుడు నేను ఒంటరిదాన్ని అనుకున్నాను. ఈరోజు నాకు దేవుడు అనేకమైన ఆత్మీయ సహోదరులు, సహోదరుల్ని, తల్లుల్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఈరోజు దేవుడు నన్ను ఎంతో అద్భుత రీతిగా వాడుకునే విధానం బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. నా బిడ్డలు ఒకప్పుడు చదువుకోలేదు, ఈరోజు మరలా చదువుకుంటున్నారు. ఒకప్పుడు నా బిడ్డలకి వేసుకోవడానికి బట్టలు ఉండేవి కాదు, కానీ దేవుడు ఈరోజు మాకు, నేను ఎక్కడైనా ఇంటర్వ్యూకి వెళ్ళి మీటింగ్స్ చేయాలంటే నా చెల్లి దగ్గరికి వెళ్ళి చీర తెచ్చుకొని నేను వాక్యం చెప్పి మళ్ళీ వచ్చిన తర్వాత ఉతికేసి నా చెల్లికి ఇచ్చేసేదాన్ని. కానీ ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళి వాక్యం చెప్పినా మొదటిగా నాకు ఈ యొక్క వస్త్రాన్ని నాకు వాళ్ళు ఇస్తా ఉన్నారు. దేవుడి దగ్గర నేను మొరపెట్టిన ప్రతీది కూడా ఈరోజు దేవుడు నా జీవితంలో ఉన్నతంగా జరిగిస్తూ ఉన్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనకి ఏమి లేని దాన్ని బట్టి మనం చింతిస్తున్నామో కానీ దేవుడు ప్రతి వాటిని ఆలకించే దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఆయన ఆలస్యం చేసే దేవుడు కాదు, ఆయన వినకుండా ఉండే దేవుడు కాదు, ఆయన విరిగి నలిగిన ప్రార్థన లక్ష్యముంచే దేవుడు, ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు. కనుక ఈరోజు దేవుడు నాకు కాలిపోయిన సమయంలో, ఆ గడ్డు సమయంలో అందరూ చేతులెత్తేసే ఏమో కానీ నా దేవుడు మటుకు నా పక్షాన నిలబడి గొప్ప కార్యాన్ని దేవుడు నా ఎడల జరిగించాడు. ఈ సమస్త ఘనత మహిమ దేవునికే కలుగుతుంది. ఇది ఎవరినో మెప్పొందించడానికో కాదండి, ఇది కల్పితము కాదు. నేనే ఒక కడపత్రంగా నేను అనుకున్నా, ప్రభువా ఈరోజు నా బ్రతుకును మార్చడానికి కారణం ఏమిటి అంటే దేవుడు అను ఈరోజు నన్నే ఒక కడపత్రికంగా ఈ యొక్క సాక్ష్యాన్ని వివరించే ఒక అద్భుతమైన పత్రికగా దేవుడు నన్ను మలుచుకుంటా వచ్చాడండి. దేవుడు చేసిన కార్యాలు ఎన్ని అన్నీ కాదు. మరి నా భర్త జీవితంలో, నా జీవితంలో, నా బిడ్డల జీవితంలో ఈ యొక్క సేవా అనుభవంలో రెండు వేల పద్నాలుగు నుంచి మరి ఈ సంవత్సరం వరకు కూడా దేవుడు అనేకమైన మేలులను మా ఎడల చేస్తూ గొప్ప కార్యాలు దేవుడు మా పట్ల జరిగిస్తూ ఇంకా ముందుకు కొనసాగిస్తూ ఉన్నాడు. మరి ఈ సాక్ష్యాన్ని విన్న మీరు కూడా ప్రభువుని మహింపరుస్తారని కోరుకుంటూ చక్కటి అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.